కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం. మత్తు తగ్గించి బాగు చేస్తారనుకుంటే చంపేశారు. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్వీ నగర్ లో ఎటువంటి పర్మిషన్లు లేకుండా రిహాబిలిటేషన్ సెంటర్ నిర్వహిస్తున్నారు. నేరేడ్మెట్ పోలీస్ పరిధిలోని వినాయక నగర్ లో కృష్ణ 50 అనే వ్యక్తి సెంటరింగ్ పనిచేస్తుంటాడు. గత కొన్నేళ్లుగా మద్యానికి బానిసవడంతో రిహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేశారు. ఈ రోజు ఉదయం కృష్ణ కూతురికి రిహాబిలిటేషన్ సెంటర్ నిర్వాహకులు కాల్ చేసి రాత్రి సెంటర్లో ఉన్న కొంతమంది కొట్టుకున్నారని, దానివల్ల చనిపోయాడని చెప్పారన్నారు. కృష్ణతో పాటు రిహాబిలిటేషన్ సెంటర్లో ఉన్న బాధితులపై కూడా నిర్వాహకులు దాడి చేశారు. విషయం తెలుసుకున్న కీసర పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీమ్ సాయంతో దర్యాప్తు చేస్తున్నారు.
ఎప్పుడు జాయిన్ చేసారు ఇక్కడ?
సంవత్సరం అవుతుంది.
ఎందుకు?
తాగుతుండు, సతాయిస్తుండని చేసినాం అంతే. ఒక 2-3 నెలలు పెట్టి మొన్న వచ్చిన వారం కింద వచ్చిన తీసుకుపోతా ఒక వారం అయినాక అని చెప్పిన, వారంకు వచ్చి తీసుకుపోతా అని చెప్పేసి పోయినా. అంతేగాని ఇట్లా కొట్టి చంపుతారని నేను అనుకోలే.
ఎందుకు కొట్టిరంట?
ఎందుకు కొట్టిరు? వాడు కొట్టినోడు లేడు, ఓనర్ లేడు, ఎవరిని అడగాలి మేము?
ఏమంటున్నారు వాళ్ళు ఇప్పుడు?
ఓనరే ఫోన్ చేసిండు, 7:30కు ఫోన్ చేసిండు మా బిడ్డకి, మీ డాడీ చనిపోయిండు, వేరే వాళ్ళు కొట్టుకుర్రంట, చనిపోయిండు మీ డాడీ అని చేసిండంట. అంతేగాని మేము చంపుతాడని వేయలేము సార్.
ఏం పేరు అన్న పేరు?
కృష్ణ.
కృష్ణ. ఎంత ఉంటాడు వయసు?
40, 50 ఉంటాడేమో.
ఏం పని చేస్తున్నాను?
సెంట్రింగ్ పని చేస్తాడు. సెంట్రింగ్ పని చేస్తాడు.
మీ పేరు?
స్వరూప.
ఎక్కడ ఉంటారు?
వినాయక్ నగర్.
వినాయక నగర్.
తాగి సతాయిస్తున్నానే ఒక 2-3 నెలలు పెడదామని పెట్టినాం అంతేగాని ఎప్పటికైనా పెట్టలే. ఆయన అంత అంత ఆజాత అని కూడా కాదు, ఆయన ఏం చేయడు అంతే. తాగి సతాయిస్తాడు, ఇండ్లుండి తాగుడు బంద్ చేస్తాడని కారణంగా పెట్టినాం మేము అంతే. తాగుడు బంద్ చేయాలి, తాగుడు బంద్ చేయనాక తీసుకోపోదామని పెట్టినాం అంతేగాని ఇంకా అంతకు మిక్కిలు ఏం లేదు. ఆయన ఇంకో చెడు గుణం లేదు ఆయన తాను. అంత కొట్టి చంపాల్సింది ఏం అవసరం వచ్చిందో వాళ్ళకి నాకు అర్థమవుతలేదు. ఒక ప్రాణం తీస్తారా సార్?
10,000 నెలకి.
10,000 ఫీజు కట్టి చంపించుకుంటామా మేము? సతాయిస్తుండని పెట్టినాం, తాగి సతాయిస్తాడు, పని పోతాడా?
వాళ్ళు కూడా బాధపడుతున్నారు ఉన్నారు.
సెంటరింగ్ పని పోతాడా, తాగి వచ్చి సతాయిస్తున్నాను అని వాడు ఉండడు ఇంట్లో, మావాడు ఇంట్లో ఉండడని పెట్టినాం. ఒక 5-6 నెలలు అని పెట్టినాం. చెప్పినా కూడా బానుకు నేను, బాను మీరు చెయ్యొద్దు, కొట్టొద్దు, నేను ఉంచుతున్నా ఒక 5-6 నెలల నుంచి తీసుకపోతా అంటే, సరే అమ్మా కొట్టే బాధ్యత లేదు నీకు, నేను కొట్టనియా అని చెప్పిండు వాడు. ఇట్లా కొట్టి చంపుతారని అనుకోలే. ఫీజు నెల నెలకు ఫీజు కట్టుకుని చంపించుకుని కట్టొచ్చినాం మేము. నెల నెలకు తిన్నా తినకున్నా నేను ఫీజు కడుతున్నాను, నా మొగుడు మంచిగా ఉండాలని. నేను ఇంత అన్యాయం చేస్తారని అయితే అనుకోలే. ఈ పొద్దున్న దాకా, పొద్దున ఫోన్ చేసే వరకు ఇట్లా అనుకోలే. మరి ఆయన కడుపు కాల వాడు కొట్టి చంపి వెళ్ళిపోయిండట. ఎట్లా వెళ్ళిపోతాడు మరి? వీనికి ఉండాలి కదా రెస్పాన్సిబుల్, నడిపించినప్పుడు బానుకు ఉండాలి కదా.
ఎప్పుడు కొట్టిరంట? ఎప్పుడు కొట్టిరంట?
ఎప్పుడు కొట్టారో తెలియదు ఇక వాడు ఎవ్వరు చెప్తలేరు, ఏం చెప్తలేరు మాకు.
రాత్రంతా.
ఎప్పుడు కొట్టారో తెలియదు. పొద్దున 7:30 అయితే ఫోన్ చేసి బాగానే ఫోన్ చేసిండు మాకు.